వైద్యుడు అంటే మా కుటుంబ వైద్యుడే పాడాం కదా ఇంకా మరికొన్ని పాటల్లో ఉంది వైద్యుడని వైద్యుడు ఏం చేస్తాడు స్వస్థపరుస్తాడు వైద్యుడు ఏం చేస్తాడు మనకు ఆరోగ్యం కలుగునట్లు మనల్ని సిద్ధపరుస్తాడు వైద్యుడు అనగానే అని అనుకుంటారు చాలామంది నేను చెప్పన వైద్యుడు బాధిస్తాడు వైద్యుడు అవసరమైతే నేను ఏడిపిస్తాడు వైద్యుడు అవసరమైతే నీకు గాయం చేస్తాడు ఏం లేదు వైద్యుడి దగ్గరికి పోయిన కాడి నుంచి నొప్పి కలిగించే అనుభవాలు చేదైన అనుభవాలే ఏ సైని వైద్యుడు వైద్యుడు అనేమో పాట పాడతావు ఆయన వైద్యుడిలాగా ప్రవర్తిస్తేనేమో నువ్వేంది ప్రభా నన్నేంది ఏంది పగబట్టినట్టు ఉన్నావే నేను మొన్న ఆ సెల్ ఫోన్లో ఒక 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 బుడ్డోడు ఉన్నాడు చిన్నోడు వాడికి ఏదో చేయి బెనికినట్టుంది వాడిని ఆసుపత్రికి తీసుకెళ్ళారు ఆసుపత్రికి తీసు ఇంతే ఉన్నాడు చాలా చిన్నోడు వాడు ఆసుపత్రికి తీసుకెళ్ళారు తీసుకెళ్తే ఆ డాక్టర్లు కూర్చోబెట్టి వాడు భలే మాట్లాడుతున్నాడు మాటలో ఈ చేతిని ఎత్తురా ఎత్తురా ఎత్తు అంటే ఎట్లా సారు ఎట్లా ఎట్లెత్తలా నువ్వు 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 చేయి తీసారు నువ్వు చేయి తీసారు నువ్వు చేతిని నేను ఎత్తుతాగా ఇంత కదా ఇంతే కదా అట్లా కాదు ఇటు ఇట్లా ఇట్లా ఓకే సార్ నేను ఎత్తుతా సార్ నువ్వు నువ్వు చేయి నువ్వు చేయద్ది అని వాడలో వాళ్ళని చేయిబెట్టినాయిట్లా అయినా సరే ఆయన ఏం చేశాడు చోరీకి వీడు సరిగ్గా చేయబోతుడు పట్టుకొని ఇట్లా ఇట్లా అంటే అమ్మో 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 చంపేశారు నన్ను చంపేశారు చంపే చంపేశారు వాడు నొప్పు పుట్టి వాడు ఇంతోడు అసలు చంపేశారు అంటున్నాడు వాడు అంటే ఏంటి డాక్టర్ గారు మొత్తానికి నన్ను ఏదో చంపేటట్టున్నాడు ఇంత నొప్పి పుడుతుంటే దయ లేకుండా ఇలా అలా అంట వైద్యుడు అంటే ఏదో తాకి స్వస్థపరచటం అనేది ఏసై చేసిన పని అసలు వైద్యంలో జరిగేదంతా ఏందంటే బాగా నాకు బలహీనతకు ఉందని హాస్పిటల్కి వెళితే ఇంజక్షన్ బాదేనా టాబ్లెట్ చేదేనా ఆపరేషన్ ఇంకా భయంకరమా వైద్యం అంతట్లో ఎక్కడ సుఖం ఉంది చెప్పండి ఒక ఒక హోమియో మందు మాత్రం పంచదార గోళీల్లో మందు పెట్టి ఇస్తాడు కాబట్టి వంద అయినా మింగొచ్చి అనిపిస్తుంది అలోపతి వైద్యం మొత్తం నేను అనుకున్న హోమియో మందులో అసలు అంతా పంచదార గోళీలే అనుకున్నాను ఒక బలహీనతకి మొన్న ఒక మందు చూసే వామో దాని మూత తీసి స్మెల్ చూస్తే గర్రమ తిరిగింది తల చిన్న ఉల్లి ఉంటుంది కదా చిన్న ఉల్లి ఆ వాసన చిన్న ఉల్లి అన్నీ బాగా నూరి ఆ రసాన్ని ఒక దానిలో పోసి బాగా మురగబెడితే చిన్న ఉల్లిని బాగా ఆ రసాన్ని పిండి మురగబెడితే ఎంత భయంకరమైన వాసన వస్తుందో ఆ వాసన ఆ మూత ఇయగని ముక్కు పుటాల గట్రా కొడుతుంది ఏంద్ర హోమియో వైద్యులను సుఖమే అనుకుంటే ఇందులో కూడా అగసాట్లు ఉన్నాయిగా ఆ అలోపతి వైద్యులన టాబ్లెట్ మింగొచ్చు కాస్త చేదో ఏదో ఇది ఇంకా భయంకరమైన దుర్గంధపూరితమైన స్మెల్ వస్తుంది అంటే ప్రతి వైద్యంలో బాధ పెట్టుట అనేది తప్పనిసరి కాబట్టే దేవుడు మనల్ని ప్రత్యేకించుకున్నాడు ఏర్పరచుకున్నాడు మనలో మనకు కూడా అర్థం కానటువంటి విషయాలు కొన్ని ఉంటాయి వాటిని దేవుడు తొలగించడానికి ఖచ్చితంగా పూనుకుంటాడు ఏబులో మూడు గడ్డలు ఉన్నాయి ఆ మూడు గడ్డలు ఎంత డేంజర్ అంటే ఏబును మొత్తాన్ని పాడు చేస్తాయి ఈ మూడు గడ్డలు ఏబు కనపడట్లా ఏమేమనుకుంటున్నాడు నేను చాలా ఆరోగ్యవంతున్నాయి చాలా అద్భుతంగా ఉన్నాను ఈ మూడు గడ్డలు ఎక్కడెక్కడ ఉన్నాయో దేవుడికి తెలుసు ఎలా ఉన్నాయో తెలుసు వాటిని తొలగించడానికి దేవుడు ఒక ఆపరేషన్ లేక ఒక సర్జరీ ఏర్పాటు చేశాడు ఆ సర్జరీ పేరే ఏబో ఒకసాట్లు ఏ శ్రమలు మనకు కూడా అర్థం కానటువంటి ఆ బలహీనతలు ప్రభువుకు తెలుసు కొంతమంది కొంతమందితో సానుభూతి మాటలు మాట్లాడతారు నాకు తెలుసు నువ్వేం పాపం చేయలేదమ్మా మరి మరి దేవుడు ఏసయ్య ఎందుకు చేస్తున్నాడో కానీ నాకు తెలుసు నువ్వేం పాపం చేయలేదయ్యా మరి యేసు ప్రభు ఎందుకు చేస్తున్నాడో కానీ అంటారు నీకు తెలిసి అంతే నీకు తెలిసేటట్టు ఎవరు చేస్తారు ఏంది అసలు నీకు తెలిసేటట్టు చేస్తే నువ్వేం బతకని ఎత్తావా ఊరు మొత్తం పేశారని చేయు దేవుని స్తోత్రం కదా ఆ వాళ్ళు వీళ్ళు వచ్చి కూర్చొని నాకు తెలిసి నువ్వేం చేయలేదమ్మా మరి అసలు ఏమనకు ఏం తెలుసు అమ్మా నీక నీకేం తెలీదు ఎందుకు అవుతుందా తెలిసేవాడికి అన్నీ తెలుసు ఎవరిని గురించి సానుభూతి మాటలు మాట్లాడుతున్నావో వాళ్ళ రహస్యం తెలుసు వాళ్ళ ఆంతర్యం తెలుసు వాళ్ళ అంతరంగం తెలుసు సమస్త ఎరిగిన ఆయన ఓ మనిషివి నువ్వే సాటి మనిషి కొరకు అంత బాధపడి అంత ఫీల్ అయితే సృష్టించిన సృష్టికర్త అరచేతుల్లో చెక్కున్నవాడు ప్రాణం పెట్టినవాడు నీకంటే ఇంక రెట్లు ప్రేమిస్తాడు అంత ప్రేమించేవాడే ఈ ట్రీట్మెంట్ చేస్తున్నాడంటే ఊరక చేస్తున్నాడా ఇందు మూలంగా మన యావన మందికి ఏమర్థమైంది ఏమర్థం కాలేదా మన బలహీనతలు మన లోపములు మనకు అర్థం కావు పౌలు మహనీయుడు అన్నాడు నాయందు నాకు ఏ దోషము కానరాదు అయినా నన్ను విమర్శించువాడు ప్రభువే మన దోషములు మన లోపములు మన బలహీనతలు మన ఆంతర్యములోని లోటుపాట్లు ప్రభువుకు తెలుసు అందుకే కొన్నిసార్లు ప్రత్యేకంగా వైద్యుని వల్లే మన విషయంలో ప్రవర్తిస్తాడు ఆయన వైద్యునిలాగా కొన్నిసార్లు ఇంజక్షన్ చేసి వైద్యుడు గాయపరుస్తాడు ఒక్కోసారి కొంతమంది డాక్టర్లు అయితే రోజుకు మూడు ఇంజక్షన్లు రాస్తారు కొంతమంది అయితే ఆరు ఇంజక్షన్లు రాస్తారు పొద్దున్న రెండు మధ్యాహ్నం రెండు సాయంత్రం రెండు నిద్రపోయేటప్పుడు ఒకటి నిద్రలేపు ఒకటి ఇవన్నీ కాకుండా మళ్ళీ నీరసం వస్తే అంతకుముందు బాటిల్ బాటిల్ పెట్టేవాళ్ళు అప్పుడప్పుడు ఇప్పుడు ఒకటి ఏంటది అది క్యాన్లా అది అచ్చంగా దాన్ని తగిలిచ్చి ఇక ఎన్న ఎక్కిత్తున్నారు అది మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ చేతికి అలానే ఉండాలి పాప బాధ పెట్టుట అనేది తప్పనిసరి వైద్యుడు యేసు ప్రభుని వైద్యుడు అనే కోణంలో నువ్వు చూసినట్లయితే ఖచ్చితంగా ఆయన నీ విషయంలో ఇలా చేస్తాడు నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు బ్రతకాలని ఆశిస్తున్నాడు నువ్వు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాడు నువ్వు ఆరోగ్యంగా తిరుగుతూ పది మందికి ప్రయోజనకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కనుక నీ ప్రాణానికి నీ ఆత్మకు నీ ఆత్మీయతకు నష్టం కలిగించే దుర్లక్షణాలన్నీ నీలో నుండి గడ్డలను కానీ కడుపులో నుండి తీసి అవతల పడేసినట్టు అటన్నింటినీ తీసి అవతల పడేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడు మనకి ఎంత ట్రీట్మెంట్ ఇచ్చాడో ఎన్ని గడ్డలు మనలోంచి తీసేస్తాడో రేపు అక్కడ తీసేసాడో రేపు అక్కడ చూపిస్తాడు ఇక్కడేమో డైరెక్ట్గా డాక్టర్లు వెంటనే చూపిస్తారు ఆయన అక్కడ చూపిస్తాడు ఈ ఇన్ని ఇన్నున్న నీ నీ దగ్గర ఇవన్నీ తీసేయడానికి నిన్ను అన్ని రకాలుగా నిన్ను నడిపించా అంటాడు థ్యాంక్ యూ ప్రభు నల్లిక మనం